Hi friends, welcome to my channel. నేను మీ Jyothi Gurram. ఈరోజు వ్లాగ్ ఏంటంటే చెప్పేస్తాను మరి. ఏంటండి సినిమా డైలాగ్ చెప్పింది, అసలు విషయం చెప్పనే లేదు అనుకుంటున్నారా? వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది.
ఇందాక నుంచి ఫోన్ చేస్తుంటే ఈ రోజు నా పుట్టినరోజు.
Happy birthday to me. ఈ రోజే నా పుట్టినరోజు. మా అందరి పుట్టినరోజు. మీకు ఇప్పుడు విషయం అర్థమైంది అనుకుంటా. ఎస్, మీరు గెస్ చేసిందే మా అందరి బర్త్డే సెలబ్రేషన్స్. అంటే మేమందరం ఈరోజే పుట్టామని కాదండోయ్. ఇక క్లియర్గా చెప్తాను వినండి. వాసవి క్లబ్ ప్రెసిడెంట్ పద్మజ గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ప్రతి నెలలో పుట్టినరోజు జరుపుకునే వాళ్ళ బర్త్డేస్ని తను సెలబ్రేట్ చేస్తుంది. అంటే పాస్ట్ మంత్లో వాళ్ళని ప్రజెంట్ మంత్తో కలిపి బర్త్డే సెలబ్రేషన్స్ చేయిస్తున్నారు. అందుకే బర్త్డే బేబీస్ అందరం అటెండ్ అయ్యాం, చక్కగా గేమ్స్లో పాల్గొన్నాం, సరదాగా రీల్స్ చేసుకున్నాం, వీడియోస్ తీసుకున్నాం, కేక్ కట్ కూడా చేస్తాం. మరి నా బర్త్డేనేమో జనవరి, మరి కొందరిదేమో జూన్. సో జనవరి అండ్ జూన్లో పుట్టిన వాళ్ళని మాత్రమే ఇన్వైట్ చేసి సెలబ్రేషన్స్ చేయిస్తున్నారు. అందుకే మేము ఇంత జోష్గా ఎంజాయ్ చేస్తున్నాం. అందరం కేక్ కట్ చేసుకున్నాం, హ్యాపీ హ్యాపీగా అనిపించేసింది. నాకు ఒకటి అనిపిస్తుందండి, నేను జనవరిలో బర్త్డే సెలబ్రేషన్స్ చేసుకున్నా, ఇప్పటికి జూన్ అంటే 6 మంత్స్ పాకే వయసు మాది. మళ్ళా ఇప్పుడు మా చేత కేక్ కట్ చేయిస్తుంటే నాకు ఎంత హ్యాపీగా ఉందో తెలుసా, చాలా చాలా హ్యాపీగా ఉందండి. ఇలా బర్త్డే సెలబ్రేషన్స్ చేయిస్తామంటే ఎంత ఎంజాయ్. మా వాళ్ళైతే మేము కేక్ కట్ చేస్తుంటే కోయి కోయి కోని కోయి కాకుండా కోయి కోయి కేక్ కోయి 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 కేక్ కోయి అని రచ్చ రచ్చ చేస్తున్నారనమాట. అందరం ఎంజాయ్మెంట్ మోడ్లో ఉన్నామన్నమాట. జనరల్గా ఇద్దరు ముగ్గురు ఆడాళ్ళు కలిస్తేనే ముచ్చట్లు పెట్టేస్తాం, అలాంటిది ఇంతమంది ఆడాళ్ళం ఒకే చోట కలుసుకున్నాం కదా. ఇక మా అల్లరి మా సందడి నెక్స్ట్ లెవెల్ అండి. మమ్మల్ని ఆపేదేలే, మేము తగ్గేదేలే. అందరం ఒకరికొకరు బర్త్డే విషెస్ చెప్పుకున్నాము, బర్త్డే బేబీస్కి కేక్ కూడా తినిపించుకున్నాము, డిఫరెంట్ ఫోజెస్లో ఫొటోస్ కూడా దిగాము. రచ్చ రచ్చ చేసామంటే నమ్మండి, మా అందరం హ్యాపీగా ఇలాంటి ఫంక్షన్స్లో కలుసుకుంటే ఇంటిని పిల్లల్ని మర్చిపోయి ఎంజాయ్ చేసేస్తాం అనమాట. మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు, ఇలాంటి రోజు మళ్ళీ రానే రాదు, ఈ సందడంతా మళ్ళీ రానే రాదు అనుకుంటూ ఎంజాయ్ చేసేసాం.
వాళ్ళు అరేంజ్ చేసిన స్నాక్స్ తింటూ సరదాగా అలా మాట్లాడుకుంటూ అలా అలా రిలాక్స్ మోడ్లోకి వెళ్ళిపోయామండి. మళ్ళీ వెంటనే ఫోటో ఫోజెస్లోకి వచ్చాం. ఎందుకంటారా, మేమేదో బ్యూటీ కాంటెస్ట్లో విన్నర్ లాగా భావించి మా ప్రెసిడెంట్ మాకు హెడ్ క్రౌన్ పెట్టారు. తలపైన హెడ్ క్రౌన్ పెట్టినప్పుడు అందంగా ఉన్నాము, చాలా బాగున్నాం కూడా. వావ్, సూపర్ కదా! తలపైన కిరీటం, ఒక చేతిలో గాగుల్స్, ఇంకో చేయి నడుం పైన. అలా మమ్మల్ని కాసేపు మేము హీరోయిన్స్లా ఊహించుకున్నాం. ఆ ఊహ ఎంత బాగుందో కదా! ఇలా అందరం గాగుల్స్ పెట్టుకొని పిక్స్ తీసుకున్నాం. ఇదండి ఇవాళ వీడియో. మీ అందరికీ నచ్చిందా? అయితే లైక్ ఇవ్వండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.